ఫ్రెండ్స్, మళ్ళీ భారీ రోడ్డు ప్రమాదం, స్పాట్లో 10 మంది మృతి. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే మీరు కంప్లీట్గా వీడియో చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఫుల్లుగా తాగేసి వాహనాలను ఢీకొట్టుకుంటూ వెళ్ళాడు ట్రక్కు డ్రైవర్. దీంతో 10 మంది మృతి చెందగా మరో 50 మందికి గాయాలయ్యాయి. అయితే ట్రక్కు డ్రైవర్ 5 కిలోమీటర్ల మేర వాహనాలను ఈడ్చుకుంటూ వెళ్ళాడని స్థానికులు చెప్పారు. అయితే లోహమండి రోడ్డుపై ట్రక్కును డ్రైవర్ వేగంగా తీసుకెళ్తున్న సమయంలో అది అదుపుతప్పి కార్లు, మోటార్ సైకిల్ సహా పలు వాహనాలను ఢీకొట్టింది. వరుసగా అన్ని వాహనాలను ఢీకొట్టినప్పటికీ అతడు ట్రక్కును ఆపలేదు. ట్రక్కుకు ఎదురైన ప్రతి వాహనాన్ని ఢీకొట్టుకుంటూ వెళ్ళాడు. పలు వాహనాలు పూర్తిగా నుజ్జునుజ్జు అయిపోయాయి. చివరకు ఓ చోట ట్రక్కు ఆగిపోయింది. స్థానిక పోలీసులు అక్కడికి చేరుకొని వాహనాల్లో చిక్కుకున్న వారిని బయటికి తీశారు. గాయపడి వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. మృతుల వివరాలను గుర్తించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. డ్రైవర్ను పోలీసులు అదుపులో తీసుకొని మద్యం సేవించాడని నిర్ధారించేందుకు వైద్య పరీక్షలు చేయిస్తున్నారు. నిన్న రాజస్థాన్లోని ఫాలోడిలోనూ భారీ యాక్సిడెంట్ జరిగింది. భక్తులతో వెళ్తున్న టెంపో ట్రావెల్ నిలిచి ఉన్న ట్రైలర్ ట్రక్కును ఢీకొట్టడంతో దాదాపు 15 మంది మరణించగా ఇద్దరు గాయపడ్డారు. మరోవైపు మళ్ళీ ఇప్పుడు ఇది జరిగింది. ఇదంతా కూడా రాజస్థాన్లోని 21 మంది ప్రాణాలు కోల్పోయారు. Thank for watching.